ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hello hi guys, good morning.
Good morning. చూడండి వెదర్ అయితే ఎలా ఉందో.
చూడండి వెదర్ అయితే ఎలా ఉందో, మొత్తం అయితే చలి చంపేస్తుంది.
ఈ పిట్టలు అయితే చలికి అల్లాడిపోతున్నాయి.
మళ్ళీ తుఫాన్ ఏదో ఉన్నట్లు. ఇవి అయితే నైట్ అంతా అరుస్తూనే ఉన్నాయి పాపం, చలికేమో.
వీటి ప్రొటెక్షన్గా ఒక చీర అయితే కడుతున్నా, చలి తగ్గడానికి.
అందుకే వీటికైతే ఇప్పుడు నేను ప్రొటెక్షన్గా ఒక గుడ్డ లాంటిది అయితే చుట్టూ చుట్టేస్తున్నా.
రాత్రి నుంచి ఒకటే అరుస్తున్నాయి ఇవి,
ఎందుకంటే ఇవి చలికి అల్లాడిపోతున్నాయని అయితే అర్థమైంది.
అందుకే ప్రొటెక్షన్గా కడుతున్నా.
అందుకే వీటికి ప్రొటెక్షన్గా అయితే ఈ సైడ్ అంతా అయితే కవర్ చేస్తున్నా. ఎందుకంటే ఈ సైడ్ నుంచే ఎక్కువ గాలి వచ్చేదానికి ఛాన్స్ ఉంది. చూడండి, ఒక చీర అనేది తీసుకొని నేను ఏ రకంగా అయితే చిన్న కడ్డీ లాంటి వాటితో అటు
చెప్తాను ఎక్కడ పెడతా
చెప్పు లేకుంటే.
చుట్టేస్తున్నాను. నాకు సహాయంగా అయితే మా అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది. వీడియో తీసింది మా చిన్న బావమరిది.
ఇంకొకటి
మనం అంటే ఏదో రకంగా అయితే తప్పించుకోగలం చలి నుంచి. ఇంట్లోకి వెళ్ళో లేదంటే ఏదైనా కవర్ చేసుకునైనా.
పొద్దున్నే నువ్వు ఎంత పని చేసినా ఇది చూచే చూడు అట్నే పెట్టుకోవటం ఏం లాభం?
ఈ చలి అనేది ఎన్ని రోజులు ఉంటుందో ఏమో చెప్పలేము. ఈ తుఫాన్ అయినా కావచ్చు, ఇంకోటైనా కావచ్చు. అందుకే ఈ విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నా.
అమ్మా
మొత్తం ఈ సైడ్ అంతా
ఆంపల్లెకు నీళ్ళు పోసుకొని పోతే పదమ్మా, లేట్ అయితే ఏమి
ఒక చీరను అయితే తీసుకొని దాన్ని డబల్ సైడ్ రెండు మడతలుగా వేసి చుట్టేస్తున్నా.
పొద్దున్నేనా?
ఇది ఓన్లీ చలి తగ్గేంత వరకు మాత్రమే
ఇది వదిలేసేనా?
కవర్ చేస్తున్నా. ఎందుకంటే ఇవి గాలి కందు ఎగరకుండా ఉండడం కోసం అయితే ఇక్కడ కూడా చేస్తున్నా కడ్డీతో.
వీడి కట్ చేయి, కానీ వీడికి గట్టిండాల. ఇది ఇది లాస్ట్లో
నేను ఇటు సైడ్ మాత్రమే కవర్ చేస్తున్నా. మీకు స్టార్టింగ్లో అటు సైడ్ అయితే చూపించాను, డోర్ సైడ్. ఆ సైడ్ అయితే కవర్ చేయలేదు. ఎందుకంటే వాటికి కనీసం లైటింగ్ అనేది, గాలి అనేది ఉండాలి, బంధించినట్లు కాకుండా.
ఈడది చుట్టేటప్పుడు
లోపలికి వెళ్ళైనా మనం కడ్డీతో చుట్టేయచ్చు. కాకపోతే ఏంటంటే నేను లోపలికి వెళ్ళేసరికి అవన్నీ భయపడిపోతున్నాయి. వాటి కోసం అని బయట నుంచే కవర్ చేస్తున్నా.
రాత్రి ఎన్ని గంటలకు పండుకున్నావు? లేటు పండుకునేదా? పాలు
ఇంకా చాలులే.
ఇది కట్ చేయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత సపోర్ట్ ఇవ్వండి.